Hello friends, Flavours of Roseకి స్వాగతం, సుస్వాగతం. మా ఇంట్లో వచ్చే కూరగాయల వేస్ట్ కానీ, plastic కవర్స్ కానీ, ఇతరత్ర చెత్తని ఏ విధంగా ఉపయోగిస్తానో మీకు చూపిస్తాను. రోజువారీగా మనకి ఉల్లిపాయ తొక్కలు కానీ, క్యారెట్ తొక్కలు, టమాటాలు, పళ్ళ తొక్కలు, ఆకుకూరలు వేస్ట్ ఇట్లా మనకి రోజువారీ వస్తూనే ఉంటాయి. ఏ ఫ్రూట్ ఉన్నా, ఏ వెజిటేబుల్ ఉన్నా మనకి వస్తూనే ఉంటాయి ఆ వేస్ట్ అంతా కూడా. అలాగే దేవుడికి పెట్టి తీసేసిన పువ్వులు కూడా మనకి వస్తూనే ఉంటాయి, రకరకాల పువ్వులు కానీ అన్నీని. అలాగే మనం కొనే పళ్ళు, పూలు, కూరగాయలతో plastic కవర్స్ వస్తూనే ఉంటాయి. అలాగే అట్టపెట్టెలు, plastic బాటిల్స్ కూడా ఇంటి చెత్తలో ఒక భాగమే. అలా వచ్చిన కూరగాయల వేస్ట్ తోటి అందమైన మిద్దె తోటని తయారు చేశాను నేను. వాడిపోయిన పూలను ఎరువుగా వేసి పూల చెట్లని, కిచెన్లోని కూరగాయల వేస్ట్ని ఫ్రెష్ ఆర్గానిక్ పంట పండించడానికి ఉపయోగిస్తున్నాను. దానికి గాను రోజువారీ వచ్చే ఏ కూరగాయల వేస్ట్ కానీ, పళ్ళ కానీ, పూల వేస్ట్ కానీ పాడేయకుండా ఒక బకెట్లో వేసి కలెక్ట్ చేస్తాను. రోజు అందులోనే వేస్తూ ఉంటాను. పూల వేస్ట్, ఆ కూరగాయల వేస్ట్ అవన్నీ కూడా వారానికి ఒకసారి మిద్దె తోటలో compostingకి ఉపయోగిస్తాను. అది తర్వాత చెట్టు మొదల్లో కూడా ఇవే కూరగాయల వేస్ట్ పెడతాను. ఆ న్యూట్రియంట్స్ తీసుకొని మనకి ఫ్రెష్గా ఆర్గానిక్గా పంటలన్నీ కూడా ఇస్తూ ఉంటుంది. వంకాయలు కానీ, టమాటాలు కానీ, బెండకాయలు కానీ, మునక్కాయలు కానీ ప్రతిదీ కూడా ఆర్గానిక్గా నేను పండిస్తున్నాను. ఇవన్నీ మా మిద్దె తోటలో వచ్చిన పంటేనండి. సో ఫ్రెండ్స్, మన బిజీ షెడ్యూల్ నుంచి మన ఆరోగ్యం కొరకు కొంత సమయాన్ని కేటాయించి కెమికల్స్ లేని ఆర్గానిక్ కూరగాయల్ని మన మిద్దె తోట మీదనే పండిద్దాము. మన కుటుంబం ఒక ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుందాము. కూరగాయలు వేస్ట్ తర్వాత మన ఇంటికి మ్యాక్సిమంగా వచ్చే వేస్ట్ plastic కవర్స్. మనం కొనే పళ్ళు, పూలు, కూరగాయలు, పప్పులు, ఉప్పులు ప్రతిదీ మనకి plastic కవర్స్లోనే వస్తుంది. వీటిని మనం ఎక్కడ పడితే అక్కడ పారవేస్తే అవి భూమిలో చేరుతాయి. అవి కరగడానికి నాలుగు వందల సంవత్సరాలు పడుతుందట. నీటిలో చేరితే నీరు కూడా కలుషితమవుతుంది, వాతావరణం కూడా కలుషితమవుతుంది. మానవాళికి హాని కలిగించే పర్యావరణ కాలుష్యాన్ని నివారించడానికి నా వంతు కృషిగా ఈ plastic భూతాన్ని బాటిల్స్లో బంధిస్తాను. భూమిలో కలవకుండా plasticని బంధించిన ఈ బాటిల్స్ని మా మిద్దె తోటలో కుండీలకు స్టాండ్లుగా వాడుతూ ఉంటాను. అలా కుదరని వాళ్ళు ఈ బాటిల్స్ని చెత్త కలెక్ట్ చేసుకోవడానికి వచ్చే మున్సిపాలిటీ వ్యాన్లో పడవేసినా కూడా పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళం అవుతాము, మన వంతు కృషి కూడా ఫలించినట్టుగా అవుతుంది. ఇంకా మిగిలిన చెత్త అట్టపెట్టె లాంటివి, plastic సీసాలు లాంటివి, బాటిల్స్, గాజు బాటిల్స్ లాంటివి నార్మల్గా మున్సిపల్ వ్యాన్లో చెత్త కలెక్ట్ చేసుకోవడానికి వచ్చినప్పుడు నేను పడవేస్తాను. ఈ విధంగా మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను నా చెత్తని ఇన్ని ప్రాపర్ వేగా డిస్పోజ్ చేయడానికి.